అందరికీ నమస్కారము. ప్రాణవాయువే వాయు పంచకం అనేటువంటి వీడియో చాలా ముఖ్యమైనది, యోగిక్ వీడియో. ప్రాణవాయువు అంటే ప్రాణమును నిలిపేది అనే అర్థము. ఈ ప్రాణవాయువు జీవులలో పంచవిధములుగా పనిచేస్తుంది. అవి ఏమిటనగా ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన వాయువు. ఇవే పూజలో కూడా ఆహార సమర్పణలో మంత్రాలుగా ఉపయోగిస్తారు. ప్రాణవాయువుకి ఏమిటంటే కే కేంద్రం హృదయమే కేంద్రము. శ్వాసక్రియ, దేహం మొత్తం శ్వాసక్రియ నిలుపుతుంది ప్రాణవాయువే. అపాన వాయువు యొక్క స్థానం ఏంటంటే గుదస్థానం, అంటే యానస్ అనేటువంటి విసర్జన క్రియకు ఉపయోగపడుతుంది. సమాన వాయువుకు స్థానము నాభి కేంద్రం. నాభి ఒక ఆకాశంతో సమానము, సమశీతోష్ణ స్థితిని కలిగిస్తుంది. అద ఉదాన వాయువు ఉదాన వాయువుకు స్థానం ఏమిటంటే కంఠము. ఇది కూడా ఒక ఆకాశ శక్తి పెంపొంది శీతో.